ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు స్టాప్ డయేరియా క్యాంపెయిన్ జూలై ఒకటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు నిర్వహించడంలో భాగంగా మంగళం పంచాయతీలో ఉదయం ప్రత్యేక పారిశుద్ధ డ్రైవ్ కార్యక్రమాన్ని చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నానితో కలిసి పాల్గొన్న తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వర్షాకాలం ప్రారంభం నేపథ్యంలో ప్రజలు వేడి చేసి కాచిన నీటిని మాత్రమే వాడాలి. పరిసరాలు వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. నీరు ఎక్కువ కాలం నిల్వ ఉండకుండా ప్రతి ఫ్రైడే డ్రై డేగా పాటించాలి. తద్వారా దోమల లార్వా పెరగకుండా డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా వంటి జ్వరాలు రాకుండా నివారించగలమని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే పులవర్తి నాని ఈ సందర్భంగా మాట్లాడుతూ తడి చెత్త, పొడి చెత్త నిర్వహణకు త్వరలోనే డస్ట్బిన్లు అందజేస్తాం ఎమ్మెల్యే పులవర్తి నాని అన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయని హితవు పలికారు. ఎమ్మెల్యే పులవర్తి నాని ఈ సందర్భంగా తెలియజేశారు. మంగళం పంచాయతీలో ప్రత్యేక పారిశుద్ధ డ్రైవ్ నందు కలెక్టర్ పాల్గొనడం సంతోషంగా ఉందని చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పులవర్తి నాని అన్నారు.
పరిశుభ్రత చేయాలి మొదట్లో భాగంగానే గత వారం ముందు మేము మా మా సతీమణి గారు కానీ ఎంపీడీఓ గారు కానీ ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది ఉమ్మడి ఈ ఉమ్మడి మంగళమే కాకుండా తిరుపతి రూరల్ ఉండొచ్చు, లేదా చంద్రగిరి నియోజకవర్గం అన్ని పంచాయతీలు కూడా ఈ జబ్బులు వచ్చి ప్రజలకు ఇదిగా ఉంటుంది. ఎక్కువ కూడా ఈ ఏరియాలో మనకి కొంచెం మాస్ ఏరియా కాబట్టి వీటన్నిటి ఫస్ట్ మాస్ ఏరియాలో క్లీన్ చేసిన తర్వాత బయట వెళ్ళాలనుకున్నాం. దానిలో భాగం కూడా ఈరోజు వచ్చారు. దానికి ఫస్ట్ ఫస్ట్ ప్రోగ్రామ్కి కలెక్టర్ గారు వచ్చిన దానికి వారికి కూడా మీ ద్వారా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా ఒక చిన్న వినపం సార్, టూ థౌజండ్ నైన్టీన్ ఫిఫ్త్లో ఒక జీవో తెచ్చాం సార్ ఇక్కడ తెలుగుగంగా వాటర్ సంబంధించి. ఆ తెలుగుగంగా వాటర్ జీవో వచ్చి క్యాన్సిల్ అయింది సార్. ఇప్పుడు మళ్ళా అప్పుడు వచ్చి three lakhs three crores twenty five lakhs sir. ఇప్పుడు మళ్ళీ ఎస్టిమేషన్ మొన్న ఒక ఫైవ్ డేస్ ముందు వేయటం జరిగింది సార్ ఆర్డబ్ల్యూస్. అది వచ్చి ఫైవ్ ఫైవ్ క్రోర్స్ అరౌండ్ వస్తా ఉంటారు. దాన్ని మేము కూడా మన పంచాయతీరాజ్ మంత్రి మా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాం సార్. ఆయన కూడా అన్నగారు కూడా చేస్తానని చెప్పారు. మీరు కూడా కొంచెం చేసి మీ చేతుల ద్వారా ఇక్కడున్న ఉమ్మడి మంగళం పంచాయతీకి దాన్ని తీర్చాలని కూడా దాహం తీర్చాలని కోరుకుంటున్నాం సార్.
ముందుగా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనేది ఒక రెండు నెలలు జూలై ఆగస్టులో చేయవలసిందిగా మన ప్రభుత్వం అన్ని ప్రభుత్వాలకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆరోగ్య శాఖ శాఖ మంత్రివర్యులు కూడా జూలై ఒకటో తారీఖున ఈ ప్రోగ్రామ్ని మొత్తం రాష్ట్రం రాష్ట్రం అంతటా లాంచ్ కూడా చేస్తున్నారు. సో దాంట్లో భాగంగానే ఇంకా దీన్ని ఇంకా ఉధృతంగా తీసుకెళ్లాలని గౌరవ శాసనసభ్యులు ప్రతి ఒక్క నియోజకవర్గ పరిధిలో ప్రతి ఒక్క గ్రామంలో దీన్ని తీసుకెళ్లాలనే ఒక మంచి ఉద్దేశం రెండు రోజుల క్రితం చెప్పినప్పుడు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇలా తీసుకెళ్తే మనకు ఈ మనం తరచుగా చూస్తున్నాం, నిన్న కూడా కొన్ని డయేరియా కేసులు మనం చూసాము. మరీ ముఖ్యంగా ఇలాగా మాస్ ప్రాంతాల్లో ఎక్కడైతే నీటి సమస్యలు ఉన్నాయో, అదేవిధంగా ఎక్కడైతే మనకి మిగతా శానిటేషన్ సంబంధించిన సమస్యలు ఉన్నాయో వాటి చోట ఇంకా ఎక్కువ వస్తూ ఉంటాయి. కనుక ఇలాంటి ఒక ప్రజాప్రతినిధి ఆధ్వర్యంలో ఇంత అవేర్నెస్ తీసుకెళ్ళడం అనేది నిజంగా చాలా మంచిదని చెప్పాలి. అప్పుడే ఇంకా ఎక్కువ ప్రజల్లోకి ఈ క్యాంపెయిన్ అనేది ఇంకా బాగా వెళ్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనము ఇక్కడ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి రెండు విషయాలు ఏదైతే ఒకటి ఇంటి స్థలాలకు సంబంధించింది, మనం ల్యాండ్ అనేది ఐడె ఐడెంటిఫై చేస్తాం. ఎమ్మెల్యే గారు ఒకసారి రెవెన్యూ అధికారులను పంపించి ల్యాండ్ ఎలా ఉంది ఏంటి చూసుకొని అదొకటి చేస్తాం. రెండోది తెలుగుగంగా పీజీపీ వాటర్ కూడా ఇక్కడికి వచ్చే విధంగా ఆల్రెడీ డిపిఆర్ ఎంతవరకు వచ్చిందో చూసి దాన్ని ప్రభుత్వ స్థాయిలో కూడా ఒకసారి పై స్థాయి అధికారులకు కూడా కన్సర్న్ సెక్రటరీకి వీళ్ళకి వివరించి దాన్ని కూడా త్వరితగతిన ఇక్కడికి తీసుకురావడానికి మా ప్రయత్నం వెంటనే స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఈ వర్షాకాలం దయచేసి కాచిన నీటిని తాగండి. ఎందుకంటే మనకి మన జిల్లాలో వర్షాకాలము కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది, అంటే ఆల్రెడీ లేట్గా స్టార్ట్ అవ్వాల్సింది కానీ ముందే స్టార్ట్ అయింది. కానీ నవంబర్ డిసెంబర్ వరకు కూడా మన జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది నార్త్ ఈస్ట్ మాన్సూన్. కనుక దయచేసి అందరూ ఈ ఐదారు నెలలు కాచిన నీటిని తాగండి. అదేవిధంగా మీ ఇంటిని, మీ పర్సనల్ పరిశుభ్రతను కూడా మీరు ఎప్పటికప్పుడు చేతులు కడుక్కోవడం కానీ, భోజనం ముందు, తర్వాత మల విసర్జన తర్వాత కూడా చేతులు కడుక్కోండి. అదేవిధంగా ఇంట్లో అన్నిటి నీటిని ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే మనం చేస్తున్నాము. దాంట్లో నీటి నిల్వలు ఏదన్నా ఉన్నా కూడా ప్రతి శుక్రవారం వాటిని అన్ని ఖాళీ చేసి డ్రై చేస్తే, ఎందుకంటే ఇది డెంగీ సీజను. అసలే తిరుపతిలో డెంగీ కేసులు కొంచెం గత రెండు మూడు సంవత్సరాల కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి ఈసారి, ఎందుకంటే వర్షాలు కొంచెం ముందు రావటం వల్ల. దయచేసి కొంచెము జాగ్రత్తగా ప్రజలందరూ ఉండి ఈ కొన్ని పాటిస్తే కనుక మనకి ఎటువంటి మలేరియా కేసులు కానీ, డెంగీ కేసులు కానీ, అదేవిధంగా అతిసారం కేసులు కానీ వచ్చే అవకాశం ఉండదు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం మంచి కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి, మిగతా అధికారులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మన పరిసరాలన్నీ పరిశుభ్రతగా కేంద్ర ప్రభుత్వము స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనేది రెండు నెలల క్యాంపెయిన్ కింద జూలై ఆగస్టు మాసాల్లో లాంచ్ చేయడం జరిగింది. జూలై ఒకటో తారీఖున మన రాష్ట్రంలో కూడా గౌరవ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు లాంచ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మనం ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే గారు, మిగతా అధికారులందరూ కూడా ఈరోజు ఈ స్టాప్ డయేరియా క్యాంపెయిన్ చంద్రగిరి నియోజకవర్గంలో కూడా అన్ని పంచాయతీల్లో కూడా విస్తృతంగా తీసుకెళ్లాలని ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడ ఈ ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతుంది. మనకి తిరుపతి జిల్లాలో గడిచిన మూడు నాలుగు నెలల్లో అతిసారం కేసులు కొన్ని ఎక్కువ రావడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతి జిల్లాలో ముఖ్యంగా తిరుపతి పట్టణంలో పట్ట పట్టణ పరిసరాలలో మనకి డెంగీ కేసులు కొంచెం అధికంగా ఉన్నాయి. ఎందుకంటే కొంచెం వర్షాలు ముందుగా రావడంతో మనకి నీటి నిల్వలు ఇళ్లలో ఉండటంతో దానికి మనకి ఈ డెంగీ కేసులు అనేది కూడా వస్తున్నాయి. కనుక ఈ స్టాప్ డయేరియా క్యాంపెయిన్లో భాగంగా వ్యక్తిగత పరిశుభ్రత, అదేవిధంగా ఆ నీటిని కాచిన నీటిని తాగటం, ఇతరత్ర శానిటేషన్ మెజర్స్ అన్నీ కూడా అధికారులు తీసుకోవటం, ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు తరచుగా క్లీన్ చేయటం, అదేవిధంగా కా కాచిన నీటిని అంతా తాగటం, ఇవన్నీ చేసినట్టయితే మనకి చాలా వరకు అతిసారం అనేది తగ్గు తగ్గుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి ఫ్రైడే డ్రై డే క్యాంపెయిన్లో భాగంగా ప్రతి శుక్రవారం నీటి నిల్వలు, ఇంట్లో ఉన్నటువంటి నీటి నిల్వ అన్నిటిని కూడా మనము తొలగించినట్టయితే మనకి ఆ డె ఆ డెంగీ లార్వా అనేది పెరగదు, దానివల్ల డెంగీ కూడా రాకుండా ఉంటుంది. కనుక ఇంత మంచి కార్యక్రమాన్ని, అదేవిధంగా డ్రైన్స్ అన్నింటిని కూడా తరచుగా పంచాయత్ సిబ్బంది కానీ మున్సిపల్ అధికారులు కానీ క్లీన్ చేస్తూ ఉంటే ఫ్రీ ఫ్లో ఆఫ్ వాటర్ ఉంటే డ్రైన్స్లో మనకి ఈ దోమలు అనేవి రావు. అండ్ మా ఈ cross contamination of drain with drinking water కూడా జరిగే పరిస్థితి తక్కువ ఉంటుంది, దానివల్ల అతిసారం కూడా రాదు. సో దీనిని నియోజకవర్గం మొత్తం అవేర్నెస్ తీసుకెళ్లాలని గౌరవ ఎమ్మెల్యే గారు ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో దయచేసి ఇందులో అధికారులు, అదేవిధంగా మరీ ముఖ్యంగా అధికారుల కంటే ప్రజలు దీన్ని అర్థం చేసుకొని ఈ నాలుగైదు నెలలు కనుక కొంచెం వాళ్ళు ఈ ప్రివెంటివ్ మెజర్స్ అన్నీ పాటించినట్టయితే మనకి అతిసారం, అదేవిధంగా ఈ ఏదైతే డెంగ్యూ మలేరియా కేసులు అనేది మనకి తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది.
దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కలెక్టర్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఏదైనా ఒక ప్రోగ్రాం సక్సెస్ అవ్వాలంటే ప్రజలతో పాటు అధికారుల యొక్క పాత్ర ఉంటేనే సక్సెస్ అవుతుంది. దానిలో భాగంగా ఈరోజు మనకి చంద్ర నియోజకవర్గానికి కలెక్టర్ గారు ఇచ్చి దాన్ని ప్రారంభించడం చంద్ర నియోజక ఎమ్మెల్యేగా నేను చాలా గర్వపడుతున్నా. అదేవిధంగా ఇప్పుడే సార్ చెప్పిన విధంగా ప్రతి శుక్రవారం మనం నీటి నిల్వలపైన పరీక్షిస్తూ వాటిని ఎక్కడ కానీ ఎక్కడెక్కడ అపరిశుద్ధతగా ఉందో వాటన్నిటిని కూడా క్లీన్ చేస్తే ఈ డయేరియా రాదు. అదేవిధంగా ఉమ్మడి మంగళం పంచాయతీని ఆదర్శంగా చేయాలని కూడా మాట్లాడటం జరిగింది. నిన్న కూడా ఎస్పీ గారిని కూడా కలిసి ఇక్కడ గంజాయి దానిపైన కూడా నిన్న కూడా ఇక్కడ ఒక చిన్న సంఘటన జరిగింది. ఒక బస్సును కొట్టి అద్దాల పగలు కొట్టి చేశారు గంజాయికి సంబంధించింది. దాన్ని దాన్ని కూడా ఎస్పీ గారి దృష్టి తీసుకుని వెళ్ళాం. త్వరలో కూడా ఇక్కడ ఉమ్మడి మంగళం పంచాయతీకి సంబంధించి ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ కూడా పెట్టేదానికి ఏర్పాటు చేస్తాను. గతంలో ఎలక్షన్లో మేమైతే ఏ విధంగా చెప్పామో శాంతి భద్రత కానీ, పరిశుభ్రత కానీ, ఇంటి స్థలాల్లో వాళ్ళకి ఇంటి కానీ, తాగునీటి సౌకర్యం కూడా అన్నిటికీ తొందరలో కల్పించే విధంగా మేము ముందుకు పోతాం. దీనికి సహకరించినటువంటి అధికారులు, Telugu Desam party, Janasena party, B J P party సభ్యులకి, అదేవిధంగా మీడియా సోదరులు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాను.